దర్శనాలకి టికెట్లు ఇవ్వడానికి మీరు బోర్డు మెంబర్స్ అవ్వలేదు మీరు ఎవరు చైర్మన్ కానీ ఈవో కానీ మీరు ఒక ధర్మాన్ని పరిరక్షించాలి మీరు అక్కడ మీ ఇష్టాలకి మీరు కూర్చోబెట్టి మీ ఇష్టాలకి కాంట్రాక్ట్లు ఇచ్చుకోవడానికి మీరు టీటీడీ బోర్డుకి మీరు వెళ్ళలేదు మీరు అందరూ మీ అందరికీ బాధ్యత ఉంది మీరు నిర్ణయించుకోవాలి ఎవరికి కోపాలు రావు ఎవరికి వేదన రాదు ఎవరికి బాధలు రావంటే కుదరదు వస్తాయి బాధలు వేదన ఉంది మాట్లాడతాం పోకండి ఎవరు ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి ఒక తిరుమలకు సంపూర్ణంగా నాతో సహా ఖండిస్తా వస్తాం ఇస్లాం మీద దాడి జరిగితే మేము మాట్లాడతాం క్రిస్టియానిటీ మీద దాడి జరిగితే మేము మాట్లాడతాం హిందూ ధర్మం మీద సనాతన ధర్మం మీద దాడి జరిగితే కూడా నేను మాట్లాడతాను இது மொதடிசாரி காது மேந்த மாட்டாடுதான்